Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం పిలుపు అనే మాటని జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. అపోస్తల కార్యములు పదమూడవ అధ్యాయం మొదటి మూడు వచనాలు చదువుకుందాం. అంతియొకలో ఉన్న సంఘములో బర్నబా, నిగెరనబడిన సుమెయోను, కురేనీయుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలు అను ప్రవక్తలను బోధకులు ఉండిరి. వారు ప్రభువును సేవించుచు ఉపవాసం చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను పౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. అంతటా వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. ప్రియ సహోదరి సహోదరులరా, మనము దేవుని పిలుపు అనే మాటని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తున్నాం. నేటి ఉదయకాలం మందు బర్నబా పౌలును పిలిచిన పిలుపు గురించి మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడు బర్నబాను పిలుచుకున్నాడు, అలాగే అపోస్తలుడైన పౌలును కూడా పిలుచుకున్నాడు. ఎందుకు పిలుచుకున్నాడు అంటే తన పని కొరకు పిలుచుకున్నాడు. తన పని కొరకు ప్రత్యేకపరచుకొనటానికి వాళ్ళని పిలుచుకున్నాడు. ఆ అంశాన్ని మనం చదువుకున్నాము. మొదటి వచనంలో అంతియొకయ సంఘం గురించి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అంతియొకయ సంఘంలో ఎవరెవరు ఉన్నారు అంటే మొదటిగా బర్నబా ఉన్నాడు, సుమెయోను ఉన్నాడు, కురేనీయుడైన లూకియా ఉన్నాడు, చతుర్థాధిపతి అయిన హేరోదుతో పాటు పెంచబడిన మనయేసు, సౌలు అను ప్రవక్తలు అక్కడ బోధకులుగా ఉన్నారు. ఎక్కడ? అంతియొకయ సంఘంలో బోధకులుగా ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే అంతియొకయ సంఘంలో ఉన్న ఈ బర్నబా, లూకియా, హేరోదు వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే అంతియొకయ సంఘంలో వారు ప్రభువుని సేవించుచు ఉపవాసం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా చేస్తున్న క్రమంలో పరిశుద్ధాత్ముడు అక్కడ మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ తర్వాత ఒక లైన్ మనం గమనించవచ్చు, అడ్డగీత. అక్కడ సంభాషణని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. పరిశుద్ధాత్మ చెప్తున్న మాట ఏంటి అంటే అంతియొకయ సంఘంలో ఉన్న బర్నబాతోనూ మిగిలిన వారితోనూ అందరితోనూ అక్కడ ఎవరైతే ప్రవక్తలు బోధకులుగా ఉన్నారో వాళ్ళతో పరిశుద్ధాత్మ చెప్తున్న మాట ఏంటంటే, నేను బర్నబాను పిలుచుకున్నాము, మేము పౌలును పిలుచుకున్నాము. ఎందుకు వాళ్ళని పిలుచుకున్నామంటే దేవుని పని కొరకు పిలువు పిలుచుకున్నాము. అంత మాత్రమే కాదు, కానీ వాళ్ళు ప్రత్యేకపరచుకొనుకోవటానికి, మా కోసం ప్రత్యేకపరచడానికి వారిని పిలిచినట్లుగా పరిశుద్ధాత్ముడు అక్కడున్న బోధకులకి ప్రవక్తలకి తెలియచేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన తన పని కొరకు, తన సువార్త పరిచర్య కొరకు ఒక సాధనములుగా అపొస్తలుడైన పౌలు అంటాడు కదా, ఆయన పని కొరకు నేను ఎన్నెన్ని శ్రమలు అనుభవించవలసినో ఆయన దేవుడు చూపిస్తాడని దేవుడు పలికితే, మనందరము శ్రమలు అనుభవించి దేవుని పరి పరలోకపట్నంలో ప్రవేశించాలని పౌలు చెప్తూ ఉంటే, మరొక సందర్భంలో దేవుని పరిచర్యలో సాధనములుగా, ఒక పనిముట్లుగా దేవుడు పౌలును వాడుకున్నట్లుగా మనం లేఖన భాగంలో గమనించవచ్చు. ఇక్కడ పరిశుద్ధాత్ముడు చెప్తున్న మాట, బర్నబాని మేము పిలిచాము, సౌలుని పిలిచాము. ఎందుకు పిలిచాము తెలుసా? ఒక పని కొరకు పిలిచాము, ఒక పని కొరకు పిలిచాము, సువార్త పని కొరకు, ఆత్మల రక్షణ కొరకు, దేవుని వాక్యము వెదజల్లేట్టుగా చేయటానికి, ఆయన నామాన్ని ప్రకటింప చేయటానికి, అనేక మందిని చీకటిలో నుండి వెలుగులోకి నడిపించడానికి, అనేక మందిని రక్షణలోకి నడిపించే పని, అనేక మందిని లోకాను అధిపతి అయిన సాతాను బంధకంలోంచి విడిపించే పని కోసం వాళ్ళని పిలుచుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, వాళ్ళని ప్రత్యేక పరుచుడు అని పరిశుద్ధాత్మ చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. వెంటనే వాళ్ళు ఏం చేశారంటే ఆ మాటకు లోబడి వాళ్ళు ఉపవాసం ఉండి వాళ్ళు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి, ఎవరి మీద చేతులు? బర్నబా మీద, పౌలు మీద చేతులుంచి వాళ్ళు పిలిచిన పిలుపు యొక్క పని కొరకు దేవుడు పిల్ల అప్పుడు వాళ్ళని పంపినట్లుగా లేఖన భాగంలో మనం గమనించవచ్చు. అక్కడే వెనకాల మనం చూస్తే అపోస్తల కార్యములు తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో పౌలు దమస్కు మార్గము గుండా సౌలింకను, మొదటి వచనంలో సౌలింకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటను హత్య చేయుటను తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని ఎడ్ల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగెను. అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరికి వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రక ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవు నన్నేల హింసించుచున్నావని తనతో ఒక స్వరం పలుకుట వినెను. ప్రభువా, నీవెవడు అని అడుగుతూ అడుగు అతడు అడుగుగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును, లేచి పట్టణంలోకి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలనో అది నీకు తెలుపుతునని ఆయన చెప్పినట్లుగా మనం చూస్తున్నాము. ఇది పౌలు జీవితం ద్వారా దమస్కు మార్గం గుండా వెళ్తుండగా ఆయన పిలిచిన పిలుపు తన పని కొరకు పిలిచిన పిలుపు, తన కొరకు ప్రత్యేకపరచుకొనటానికి పిలిచిన పిలుపుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ బర్నబాను మాత్రమే ఆయన పని కొరకు ప్రత్యేకపరచలేదు, కానీ పౌలును మాత్రమే ఆయన పని కొరకు ప్రత్యేకపరచలేదు. కానీ ఉదయకాలం మందు దేవుని వాక్యం వింటున్న మనల్ని కూడా ఆయన ఒకానొక దినమున మనల్ని పిలిచాడు. పిలిచి పిలువబడిన మనము తన పని కొరకు ప్రత్యేకపరచబడినాం. మనము లోకములో నుంచి మనం వేరయ్యాము, పాపములోంచి మనం కడుగబడ్డాము, మనం నరకంలోంచి తప్పించబడ్డాము. మనము ఇప్పుడు ప్రత్యేకమైన వారము, మనం ప్రత్యేకమైన పని కోసం మనం పిలువబడిన వారం. అలాంటి మనల్ని దేవుడు ఎంచుకున్నందుకు మనం ఏ పాటి వారము? మనుషులను దేవుడు మనుషుని జ్ఞాపకం చేసుకుంటే వాడు ఏ పాటి వాడు? మనం మనుషులము, అయినా ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన అనాది సంకల్పంలో మనల్ని పిలిచాడు, ఆయన పని కొరకు పిలిచాడు, ఆయన పని కొరకు మనల్ని ప్రత్యేకపరిచాడు. అంత గొప్ప స్థితిలో మనల్ని ఉంచినందుకు ఈ ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములనైనా. బర్నబాని పౌలుని మీరు నాయనా మీరు పిలుచుకున్నారు, మీకు స్తోత్ర వందనములు. ఈ ఉదయకాలంలో మమ్మల్ని కూడా మీరు పిలిచిన పిలుపుకై మీకు స్తోత్ర వందనములు. మమ్మల్ని ప్రత్యేకపరిచినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.